Rajatotsava sabha BRS April 27 తారీఖు నాడు పెడుతున్నారు. ఆల్రెడీ వరంగల్ సిటీలో సిటీ పోలీస్ యాక్ట్ అమలైంది. ఈ రజతోత్సవ సభ గురించి ఏం చెప్తారన్న మీరు?
పర్మిషన్ తీసుకోవాలి, మరి కోర్టు ద్వారా వస్తారా లేకపోతే వాళ్ళు ఇస్తారా మనకు తెలియదు. అంటే సభలు పెట్టుకునే హక్కు ఎవరికైనా ఉంటుంది. అందులో ఒక తెలంగాణలో బాగా సక్సెస్ అయిన పార్టీ, చాలా కష్టకాలంలో ఆ పార్టీని పెట్టి దాన్ని 14 ఏళ్ళు దాన్ని కాపాడి దానికి ఏకైక లక్ష్యంగా ఉన్న తెలంగాణను సాధించి ఆ తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చే క్రమంలో 9.5 సంవత్సరాలు ఆ విధ్వంసమైన తెలంగాణని ఎన్నో రంగాలలో పునర్నిర్మాణం చేసి ప్రపంచంలోనే భేష్ అని అనిపించుకున్న టీఆర్ఎస్ను అది ఆ సభలు పెట్టడాన్ని కనుక ఒకవేళ రేవంత్ రెడ్డి అడ్డుకుంటే అంతకంటే పెద్ద తప్పు ఇంకోటి ఉండదు. కాబట్టి ఆ సభలు విజయవంతమైతే గతంలో వాళ్ళు చెప్తున్న మాటలను బట్టి గతంలో చరిత్రలో ఎన్నడూ లేనంత ఎక్కువ మందిని మేము సమీకరిస్తున్నామని చెప్పారు. ఒకవేళ అదే జరగవచ్చు, ఎందుకంటే టీఆర్ఎస్ పట్ల ఇప్పటికీ ప్రజల్లో ప్రేమ పోలేదు. ఇంకా ఎప్పటికీ నాయకుల్లో కొంతమంది మారారు కానీ ప్రజల్లో మాత్రం ఇప్పటికీ ఆ పార్టీతోనే ఉన్నారు. కాబట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. కేసీఆర్ గారిది ఏ ప్రోగ్రాం ఫెయిల్ అయిందని, ఆయన డిజైన్ చేసిన ఏ ప్రోగ్రాం ఫెయిల్ కాలేదు. చేతిలో రూపాయి డబ్బులు లేనాడే సభలు సక్సెస్ అయినాయి. 1500 కోట్లు బ్యాంకులో పెట్టుకున్నాక పార్టీ ఫండు, పార్టీ సభలు సక్సెస్ కావా? ఒకవేళ వీళ్ళు కనుక ఇయ్యను అని అంటే పర్మిషను కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకొని పెట్టుకుంటారు.
ఈ అంటే ఎలక్షన్స్ అప్పుడు సభలు పెట్టుడు చూసినాము, లేకపోతే బహిరంగ సభలు, సమావేశాలు. ఈ సభ వల్ల ప్రయోజనం ఏందంటారు, ఏం చెప్తారు?
అంటే కేసీఆర్ గారు ఏది ఆలోచించినా రెండు రకాలు ఉంటుందమ్మా. బయటికి చెప్పేది ఒకటి ఉంటుంది, మన కళ్ళు కప్పి ఇంకో ప్రయోజనం ఏదో ఆయన హిడెన్ ఎజెండా అంటాం కదా, కేసీఆర్ గారికి అది తప్పకుండా ఉంటుంది.
ఇది ఇప్పుడు బయటికి చెప్పింది రజతోత్సవ సభ 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సభ పెడుతున్నాం.
బయటికి చెప్పే లాభం ఏంటంటే లోకల్ బాడీ సెలక్షన్లు వస్తున్నాయి, మా వాళ్ళ ఈ జనాలను తీసుకొచ్చి పెద్ద ఎత్తున సభ పెట్టినట్టయితే ప్రజల లోపల ఒక ధైర్యం వస్తుంది. మళ్ళీ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉన్నా కూడా బీజేపీ పోటీ పడుతున్నా పార్లమెంట్లో ఒక్క సీట్ రాకపోయినా జనం లోపల చెక్కు చెదరలేదు. అప్పుడు లోకల్ బాడీస్లలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళు పార్టీ దీని మీద బీఫామ్ మీద గెలిచే వాళ్ళు ఉంటారు కదా, ఆ సీట్ల కోసం అని పెడుతున్నారు.
రాబోయే రోజులలో పార్టీ పగ్గాలు ముగ్గురిట్లల్లో ఎవరికి అప్పచెప్తే బాగుంటుంది అంటారు?
ఎవరికప్ప ఎప్పుడు కేసీఆర్ పట్టుకుంటాడు.
అంతేనా?
నేను చెప్తున్నా కదా, మీ మీడియా ద్వారా చెప్తున్నా, కేసీఆర్ ఆఖరి శ్వాస ఉండేదాకా కేసీఆరే ముఖ్యమంత్రి ఉంటాడు, అనుమానమే లేదు. ఇప్పుడు కనుక ఒకసారి కాంగ్రెస్ చేసిన ఫెయిల్యూర్ వల్ల ప్రజలకు బుద్ధి వచ్చింది. సరే, ఏదో కొద్దిగా చిన్న చిన్న కోపాలు ఉండే, ఆశలు ఉండే, రేవంత్ రెడ్డి 15,000 ఇస్తానంటాడని రైతులు నమ్మిళ్ళు, కానీ సిటీ వాళ్ళు నమ్మలే. బట్టబాజీ మాటలు ఇవి, కాంగ్రెస్ పాలన చూసినాం కదా, ఒక్క సీటుకి గెలిపించలేదు సిటీలో. బట్ ఊళ్ళల్లో మాత్రం అమాయకులు కదా రైతులు, వాళ్ళు నమ్మిళ్ళు, 15,000 ఇస్తారనగానే ఇస్తాడని నమ్మిళ్ళు. కాబట్టి వాళ్ళంతా రూరల్ ఏరియాలలో టీఆర్ఎస్ను ఓడించారు. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే నేను అనుకుంటా రోజుకో 2 సార్లు అన్న వాళ్ళు వాళ్ళని వాళ్ళు తిట్టుకోవడం, చెంపలేసుకోవడం, బుద్ధి లేక నాకు బుద్ధి లేక ఓటేసిన అని చెప్పడం, ఇట్లాంటివన్నీ మాట్లాడుకుంటారు. తర్వాత దెప్పి పొడుస్తాను.
ఉమ్.
ఇప్పుడు నువ్వే కదరా ఓటేసింది, మమ్మల్ని కూడా ఏమన్నావు కదరా, పిల్లల్ని కూడా ఎవరో ఉద్యోగాలు ఇచ్చిండారా రేవంత్ రెడ్డి, మీరు బస్సులు వేసుకొని వచ్చి మమ్మల్ని మేము కేసీఆర్కి ఎత్తామంటే కాదని చెప్పి కాంగ్రెస్కి వేయించిండ్రు, మంచిగా బుద్ధి చెప్పిండ్రా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ ఈపుల మీద మంచిగా లాఠీలు మూతమోగినాయి గ్రూప్ 1 ఎగ్జామ్స్ అప్పుడు బాగా తిడుతున్నారు పిల్లల్ని.
ఉమ్. ఉమ్. అవును.
అంటే ఈ ఒక్కసారి కాంగ్రెస్ ఏదైతే అధికారంలో ఉందో మళ్ళీ నాకు తెలిసి మన జన్మలో మనం చూస్తామని నేను అనుకోవట్లేదు.
ఉమ్.
ఈ తెలంగాణ గడ్డ మీద మళ్ళీ కాంగ్రెస్ పూర్తిగా బొంద పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆఖరి బొంద పెట్టి ఆయన ఇంకో పార్టీలో పోతారు.
ఉమ్. లేపింది ఆయనే, బొంద పెట్టేది ఆయననే అనిపిస్తుంది అన్న.
ఆయన లేపలేదమ్మా, ఈ ఆయన ఇచ్చిన ఆశల వల్ల రాహుల్ గాంధీ, ప్రియాంక, సోనియా వీళ్ళందరూ వచ్చి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించిండ్రు.
ఉమ్. ఉమ్.
రాహుల్ గాంధీ అటువంటి వాడు దేశ ప్రధాని కావాల్సిన వ్యక్తి, ఆయన ప్రతిపక్ష నాయకుడు, ఆయన వచ్చి 1,00,000 కోట్లు కాళేశ్వరంలో కేసీఆర్ తిన్నాడు అని అంటే గొర్రెల్లాగా నమ్మిళ్ళు జనాలు.
అవు.
తిన్నాడా మరి? 1,00,000 కోట్లు పెట్టడం లేదు కదా, మరి ఇన్ని స్ట్రక్చర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఉమ్. ఉమ్.
అన్ని అబద్ధాలు చెప్పి నమ్మించిండ్రు కాంగ్రెస్ నాయకులంతా.
కేసీఆర్ హయాంలో జిఎస్డిపి వృద్ధి రేటు మన ర్యాంకు థర్డ్, తలసరి ఆదాయంలో మన ర్యాంకు ఫస్ట్.
అట్లా చూడొద్దు, అట్లా చూడొద్దు.
ఇప్పుడు ఉమ్.
గ్రోత్ రేట్ల ప్రపంచంలోనే కేసీఆర్ ఫస్ట్, భారతదేశంలో కాదు,
ఉమ్. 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 ప్రపంచంలోనే.
ప్రపంచంలోనే 9.5 సంవత్సరాల కాలంలో ఇంత కనీసం ఒక 3-4 కోట్ల మంది ఉన్న జనాభా ఉన్న దేశాలల్లో ఎక్కడ కూడా 3 రెట్ల ఆదాయం, ఇన్కమ్ పెరగలేదు, గ్రోత్ రేట్ పెరగలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటిదమ్మా 62,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లకు దాటింది.
ఉమ్.
మొత్తం 57 ఏళ్ళలో 62 కోట్లకు వచ్చింది, 62,000 కోట్లకు. 57 ఏళ్ళ టీడీపీ కాంగ్రెస్ పాలనలో 1952 56 నుంచే లెక్కేద్దాం మనం.
ఉమ్.
56 నుంచి 2014 వరకు 62,000 కోట్లు మన ఆదాయం, రెవెన్యూ.
ఉమ్.
కేవలం 9.5 ఏళ్ళలో 2 లక్షల కోట్లు దాటి 3 లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాడు. కేసీఆర్ ఎక్కడ, వీళ్ళంతా ఎక్కడమ్మా?
ఉమ్.
కేసీఆర్తో సరిపోయే ముఖ్యమంత్రి భారతదేశంలో లేడు. ముందు ముందు వస్తారా లేదా తెలియదు, బట్ ఇప్పటివరకు అయితే లేడు.
ఉమ్. అంటే దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే అప్పుడు 13 ఉండే, ఇప్పుడు అప్పుడు 3 ఉండే, ఇప్పుడు 13కు దిగజారిపోయింది. తలసరి ఆదాయంలో ఫస్ట్ ఉన్నది ఇప్పుడు 11th ర్యాంకుకు పోయింది. ఏం చెప్తారన్న దీని మీద?
ఇంకా ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుంది.
ఇంత
ఎందుకు తెలుసా?
ఉమ్.
ఇప్పుడు ఆయనకు తెలిసినది ఒకటే ఒక్క రంగం రియల్ ఎస్టేట్, దాన్నే నాశనం చేసిండు.
ఉమ్.
తెలిసిన రంగాన్నే నాశనం చేసినాడు. ఇంకా తెలియని రంగం కేసీఆర్ ఎన్నడూ రియల్ ఎస్టేట్ చేయలే, కానీ అద్భుతంగా 1,00,000 రూపాయలు అనేది కోటి రూపాయలు అయింది.
ఉమ్.
ఇదే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు అనేటోడు, ఆంధ్రలో 1 ఎకరం అమ్మితే ఇక్కడ 10 ఎకరాలు వస్తుందని, తొండలు గుడ్లు పెట్టే జాగలని.
ఉమ్. ఉమ్.
మరి ఇక్కడ 1 ఎకరం అమ్మితే అక్కడ 4 ఎకరాలు 5 ఎకరాలు కొంటానని చెప్పి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే చెప్పాడు ఆయన, మొదటి టర్మ్లోనే చెప్పాడు.
అవును. ఉమ్.
అంటే ఆయనకి రియల్ ఎస్టేట్ తెలియకపోయినా అన్ని రంగాలలో అభివృద్ధి చేసిండు కాబట్టి రియల్ ఎస్టేట్ పెరిగింది.
ఉమ్.
ఈయనకు ఒక్క రియల్ ఎస్టేటే తెలుసు, ఇంకేం తెలియదు. అన్ని అబద్ధాలు మోసాలు, ఒక్క రియల్ ఎస్టేటే తెలుసు. ఆ రియల్ ఎస్టేట్ను కూడా మట్టి కలిపిండు. ఇంకా ఏ రంగంలోకి వెళ్ళి ఆదాయం పెరుగుద్దామా? మన దురదృష్టం ఆయన ముఖ్యమంత్రి ఉండడం. ఎన్ని సంవత్సరాలు ఉంటే అంత నష్టం అవుతుంది. ఇంకో 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఆయన కంప్లీట్ టర్మ్ ఉన్నాడు అనుకో, ఇక మన బతుక ఆగమే. ఇక పెనం మీదకి వెళ్ళి పొయ్యిలబడ్డట్టే అవుతుంది. సమైక్య రాష్ట్రంలో పెనం మీద ఉన్నామని చెప్పి కొట్లాడినాం, ఇప్పుడు పొయ్యిలో పడ్డాం.
అవును.
ఇంకా 3 ఏళ్ళు ఉంటే తెలంగాణ మళ్ళీ 10 ఏళ్ళు వెనక్కిపోతుంది.
మొత్తం మీద రేవంత్ రెడ్డిని మారిస్తే ఆయన ప్లేస్లో ఎవరికి ఇస్తారు ముఖ్యమంత్రి పదవి? ఎట్లుంటది?
ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తారు. ఎందుకంటే రెడ్డిని తీసి మళ్ళీ దళితునికి ఇవ్వరు. భట్టి విక్రమార్క సమర్థుడే, కానీ రెడ్డిని తీస్తే రెడ్లకే వేయాలి, లేకపోతే ఆ రెడ్లంతా కోపానికి వస్తారు, మళ్ళీ కాంగ్రెస్ మొత్తం పోతుంది.
మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు ఊరుకుంటారా అన్న?
నాకు తెలిసి ఒకసారి తప్పు చేసిన రేవంత్ రెడ్డికి ఇచ్చి ఇక మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేయదు కాంగ్రెస్ పార్టీ.
మళ్ళీ ఆధిపత్య పోరు పెరుగుతుంది.
వాళ్ళ కుటుంబానికి దగ్గర లీడర్ ఎవరు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి. తర్వాత మచ్చ లేకుండా ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడ కూడా కరప్షన్ అలిగేషన్ లేని వ్యక్తి ఆయనే. సౌమ్యుడు, మంచిగా మాట్లాడతాడు. కాబట్టి ఇప్పుడు మంచిగా మాట్లాడతాడు కానీ పనులు చేయడంలో చూడాలి ఆయన ప్రతిభ ఎట్లుంటుంది అనేది. ఒక అవకాశం ఇస్తే కదా తెలిసేది. సౌమ్యుడు మంచోడు, ఆయనకే ఇస్తారు కావచ్చు.